రాష్ట్రాల ఆదాయానికి భద్రత కల్పించాలి. జీఎస్టీ రేట్ల హేతుబద్ధీకరణ సమావేశంలో భట్టి విక్రమార్క అయితే ఈ విధంగా తెలియజేశారు. జీఎస్టీ రేట్లు హేతుబద్ధీకరించే సమయంలో రాష్ట్రాల ఆదాయానికి భద్రత కల్పించాలని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అయితే కోరారు. ముఖ్యంగా జీఎస్టీ రేట్ల హేతుబద్ధీకరణ సమయంలో ఆయన మాట్లాడారన్నమాట. జీఎస్టీ ప్రవేశపెట్టినప్పుడు రాష్ట్రాల ఆదాయంలో వార్షిక వృద్ధి రేటు పద్నాలుగు శాతం ఉండేలా భద్రత కల్పిస్తామని కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది. అంతకంటే తక్కువ వృద్ధి రేటు నమోదయ్యే వాటికి ఐదేళ్ళు మరి అక్కడ పరిహారం ఇస్తామని కూడా చెప్పి అమలు చేశారు. కానీ ఇప్పటికీ రాష్ట్రాల ఆదాయ వార్షిక వృద్ధి రేటు ఎనిమిది తొమ్మిది శాతం మధ్యనే ఉంది. ఇప్పుడు జీఎస్టీ రేట్లు సరళీకరించాలని ప్రతిపాదించడం మంచిదే. అయితే రాష్ట్రాల ఆదాయాలు క్షీణించకుండా చర్యలు చేపట్టాలి. లేకపోతే పేద మధ్యతరగతి ప్రజల కోసం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, రాష్ట్ర అభివృద్ధి కోసం చేపట్టిన మౌలిక వసతుల ప్రాజెక్టులు స్తంభించే పరిస్థితి ఉంది. దక్షిణాది రాష్ట్రాలు కేంద్ర ఖజానాకు పన్నుల రూపంలో పెద్ద మొత్తంలో ఆదాయాన్ని సమకూరుస్తున్నప్పటికీ కేంద్ర వాటా పన్నుల పంపిణీలో వాటికి తగిన వాటా ఇవ్వటం లేదు. దీనివల్ల ఈ రాష్ట్రాలు తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుంది. ఈ లోటును భర్తీ చేయాలి. రాష్ట్రాలకు నష్టం జరగకుండా చేయడానికి ప్రస్తుతం ఉన్న పరిహార మనకి ఏదైతే సెస్ కొనసాగించాలి. దాని కింద వచ్చే ఆదాయాన్ని పూర్తిగా రాష్ట్రాలకు ఇవ్వాలి. లేకపోతే దాన్ని రద్దు చేసి సిగరెట్లు, విలాస వస్తువులు తదితరాలపై జీఎస్టీ రేట్లను పెంచి అదనంగా లభించే ఆదాయాన్ని రాష్ట్రాలకైతే చెల్లించాలని చెప్పేసి ఈయనైతే కోరడం అయితే జరిగిందనమాట. ఈ విధంగా ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణకు అన్యాయం జరిగితే ఊరుకోమని, పేద మధ్యతరగతి ప్రజలకు సంబంధించి భారం పడకుండా వారికి సంక్షేమ పథకాలు అందించాలంటే కేంద్రం రాష్ట్రాలకు ఆర్థిక భరోసా కల్పించాలని చెప్పేసి కోరారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. అంటే రేట్లు, వస్తువుల రేట్లు అయితే తగ్గుతాయి జీఎస్టీ స్లాబులు తగ్గించడం వల్ల. దాంతోపాటు మరి రాష్ట్రానికి ఆదాయం తగ్గిపోతే రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అయితే అమలు చేయలేదు కాబట్టి దానికి సంబంధించి రాష్ట్రాలకు కూడా ఆదాయం అయితే ఉండాలన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.